Hi friends, welcome back to my channel. Nookapalli to Mallial railway station. ఈ రైల్వే స్టేషన్ మనకి కరీంనగర్ టు నిజామాబాద్ మధ్యలో వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఇది కరీంనగర్ నుంచి మనం బయలుదేరినప్పుడు ఐదవ రైల్వే స్టేషన్గా మనకి ఇది వస్తుంది. అలాగే నిజామాబాద్ నుంచి బయలుదేరినప్పుడు మనకి తొమ్మిదవ రైల్వే స్టేషన్గా ఇది వస్తుంది. ఇది విశేషం ఏంటంటే కొండగట్టు దేవస్థానానికి నాలుగు కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఎస్, మీరు విన్నది నిజమే. తిరుమలకు తిరుపతి రైల్వే స్టేషన్ ఎలాగానో మన కొండగట్టుకు ఈ నూకపల్లి మల్యాల రైల్వే స్టేషన్ అలాగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది అత్యంత సమీపంలో ఉంటుంది మన కొండగట్టు దేవస్థానానికి. ఇప్పుడు మీరు చూస్తున్నది Nookapalli to Mallial railway station ముందు భాగం ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మన స్టేషన్ లోపలికి వెళ్ళి చూద్దాం. ఎన్ని ట్రైన్లు వస్తున్నాయి, ఎన్ని ట్రైన్లు ఇక్కడ హాల్టింగ్ ఉన్నాయి, ఎన్ని ట్రైన్లు దీని మీదకి వెళ్తున్నాయి అనేది మీకు నేను లోపల తీసుకెళ్ళి చూపిస్తాను. ఇది స్టేషన్ బిల్డింగ్ ఫ్రెండ్స్. ఇది Nookapalli to Mallial railway station యొక్క స్టేషన్ ముందు భాగం. ఇప్పుడు మన వేములవాడకు కూడా ఇక్కడ లైన్ వేస్తే మనకి కొండగట్టు వేములవాడ రెండు మీరు చూస్తున్నారు మ్యాప్లో ఫ్రెండ్స్. ఇది ఇలా వేస్తే మనకి ఈ వేములవాడ నుంచి కొండగట్టు దగ్గరి మార్గం అవుతుంది, రైలు మార్గం అనేది. మనం స్టేషన్ లోపలికి వెళ్తున్నాము. ఈ నూకపల్లి టు మల్యాల రైల్వే స్టేషన్లో బుకింగ్ కౌంటర్ ఇదే ఫ్రెండ్స్. ఎవరే కానీ టికెట్ తీసుకోవాల్సింది ఇక్కడే. ఇక్కడ నుంచి మనం టికెట్ తీసుకొని ఈ స్టేషన్ నుంచి మనం ప్రయాణం చేయాల్సి ఉంటుంది. ప్రస్తుతానికైతే ఇక్కడ నుంచి అయితే రెండు ట్రైన్లు మాత్రమే వెళ్తున్నాయి. ఒకటి కరీంనగర్ టు బోధన్, మళ్ళీ బోధన్ టు కరీంనగర్, ఒకటి కరీంనగర్ టు కాచిగూడ, మళ్ళీ కాచిగూడ టు కరీంనగర్. ఈ ట్రైన్లు మాత్రమే ఈ Nookapalli to Mallial railway station మీదుగా ప్రతిరోజు వెళ్తున్నాయి. ఇప్పటివరకు అయితే ఈ రెండు ట్రైన్లు మాత్రమే ఈ Nookapalli to Mallial railway station మీదుగా వెళ్తున్నాయి. రండి మనం లోపలికి వెళ్ళి చూద్దాం. ఈ నూకపల్లి టు మల్యాల రైల్వే స్టేషన్లో ఇప్పుడు మనం ప్లాట్ఫామ్ నెంబర్ వన్ పైకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇదే platform number one, Nookapalli Mallial railway స్టేషన్లో ప్లాట్ఫామ్ నెంబర్ వన్ పైన మనం ఇప్పుడు ఉన్నాం ప్రజెంట్గా. ఇక్కడ మనకి ప్లాట్ఫామ్స్ వచ్చేసి సింగిల్ ప్లాట్ఫామ్ ఫ్రెండ్స్. ఇక్కడ సింగిల్ ప్లాట్ఫామ్ మరియు అటువైపు ప్లాట్ఫామ్ టూ వైపు ఏంటంటే జస్ట్ ప్రస్తుతానికైతే ఇప్పుడు గూడ్స్ సంబంధించినటువంటి యార్డ్ అయితే ఉంది. మన కొత్తపల్లి రైల్వే జంక్షన్లో ఎలా అవుతుందో వన్ టూ త్రీ ప్లాట్ఫామ్స్ తర్వాత యార్డ్, ఇక్కడ కూడా గూడ్స్ కోసం నిర్మించినటువంటి యార్డ్ ఉంది. ఆ యార్డ్ కూడా మీకు చూపిస్తాను మీకు నేను.
ఇక్కడైతే సింగిల్ ప్లాట్ఫామే, రైట్ సైడ్ ఇంకో ప్లాట్ఫామ్ అయితే లేదు. ఆ ప్లాట్ఫామ్ బదులు ఇక్కడైతే యార్డ్ ఉంది. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ గూడ్స్ ట్రైన్ ఆగుంది. దాని పక్కనే గూడ్స్ అన్లోడింగ్ చేసుకోవడానికి మరియు లోడింగ్ చేసుకోవడానికి ఈ నూకపల్లి మల్యాల రైల్వే స్టేషన్లో యార్డ్ నిర్మించారు. మనం ప్లాట్ఫామ్ వన్ పై నుంచి అటు చివరి వైపు వెళ్తాం ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా, ఈ ఫ్లోరింగ్ అనేది స్టేషన్ కట్టినప్పుడు ఎలాగ ఉందో ఫ్లోరింగ్ అలాగనే ఉంది. రీసెంట్గా మాత్రమే ఇక్కడ కాంపౌండ్ వాల్ నిర్మాణం అనేది జరిగింది. మీకు అది కూడా చూపిస్తాను. ఇక్కడ ఫినిషింగ్ అనేది ఏం లేదు ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, టైల్స్ అనేది ఏం లేదు, ఈ ఫ్లోరింగ్ కూడా ఏం లేదు. కానీ స్టేషన్ మాత్రం చాలా డెవలప్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ప్రసిద్ధమైనటువంటి పుణ్యక్షేత్రం ఏదైతుందో కొండగట్టు పుణ్యక్షేత్రం అత్యంత సమీపంలో జస్ట్ ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది మనకి ఈ Nookapalli Mallial railway station to Kondagattu దేవస్థానం వరకు. కాబట్టి ఈ స్టేషన్ని ఎంత తొందరగా అయితే అంత తొందరగా చాలా అంటే చాలా డెవలప్ చేయాల్సిన అవసరం ఎంతగానో ఉంది. ప్రతినిత్యం లక్షలాది మంది భక్తులు కొండగట్టు ఆంజనేయ స్వామి వద్దకు వచ్చి తమ యొక్క మొక్కుబడులను చెల్లించుకుంటూ ఉంటారు ఫ్రెండ్స్. ఇప్పటి వరకు వీరందరూ కూడా బస్సులలోనే తమ రాకపోకలు అనేది కొనసాగించేవారు. ఇప్పుడు ఈ స్టేషన్ దీన్ని డెవలప్ చేసి ఏదైతే వేములవాడ దేవస్థానానికి వచ్చిన భక్తులందరూ కూడా దాదాపుగా ఇటు అందరూ వస్తూ ఉంటారు కొండగట్టు దేవస్థానానికి. కాబట్టి మన కొత్తపల్లి టు మనోహరాబాద్ రైలు మార్గంలో భాగంగా నిర్మిస్తున్నటువంటి వేములవాడ రైల్వే స్టేషన్కి ఈ నూకపల్లి మల్యాల రైల్వే స్టేషన్కి ఒక లైన్ వేస్తే మనకి రెండు లైన్లు కలిపినట్లు అవుతుంది. అలాగే ఈ బస్సులో ఇప్పటివరకు బస్సులో అయితే వచ్చే భక్తులందరూ కూడా ఇకపై ట్రైన్లు ఏదైతే హైదరాబాద్ కొత్తపల్లి మనోహరాబాద్ మార్గం పూర్తయిన తర్వాత హైదరాబాద్ నుంచి వచ్చే భక్తులకు కూడా వీలుగా ఉంటుంది. వేములవాడలో ట్రైన్ దిగి వేములవాడలో దర్శనం చేసుకొని మళ్ళీ వేములవాడ నుంచి ఈ కొండగట్టు రావడానికి వీలుగా ఈ స్టేషన్ని డెవలప్ చేస్తే మాత్రం చాలా అంటే చాలా ఉపయోగకరంగా ఉండబోతుంది ఫ్రెండ్స్. భక్తులందరికీ మరియు ప్రయాణికులందరికీ కూడా ఎంతగానో ఉపయోగపడబోతుంది ఈ Nookapalli to Mallial railway station. Karimnagar నుంచి నిజామాబాద్ వైపు వెళ్ళే ట్రైన్కి ఈ నూకపల్లి మల్యాల హాల్టింగ్లో మనకి ఇక్కడ నుంచి ఎక్కే ప్రయాణికుల సంఖ్య ప్రస్తుతానికైతే ఒక పదుల సంఖ్యలోనే ఎక్కుతారు ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి చాలా తక్కువ అంటే అతి తక్కువ మంది ఇక్కడ నుంచి ప్రయాణం అనేది చేస్తారు. కానీ ఈ స్టేషన్ డెవలప్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి ప్రయాణం చేసే ప్రయాణికుల సంఖ్య కూడా చాలా వరకు పెరుగుతుంది ఫ్రెండ్స్. అది ఎలాగంటే ఇప్పుడు తిరుమల ఏదైతే పుణ్యక్షేత్రం ఉందో ఆ తిరుమలకి తిరుపతి రైల్వే స్టేషన్ ఎలాగ ఉంటుందో ఈ మన కొండగట్టు దేవస్థానానికి ఈ ఈ నూకపల్లి మల్యాల రైల్వే స్టేషన్ అలాగుంటుంది. జస్ట్ ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్, మనం వీడియో మొదట చెప్పుకున్నాం కదా, జస్ట్ నాలుగు కిలోమీటర్ దూరంలోనే మనకి కొండగట్టు పుణ్యక్షేత్రం ఉంటుంది. మీకు నేను అది గుట్ట కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి మన స్టేషన్ నుంచి మనకి కొండ చాలా దగ్గర కనిపిస్తుంది. మీకు ఆ కొండపై ఉన్నటువంటి అన్ని అవి కూడా చూపిస్తాను. వాటర్ ట్యాంక్ కానివ్వండి, ఆ డార్మెటరీ హాల్స్ కానివ్వండి, ఈ కొండపై ఉన్నటువంటి కొండగట్టు సంబంధించినటువంటి మీకు చూపిస్తాను. మీకు నేను ఇటు ఈ ప్లాట్ఫామ్ చివరికి వెళ్తున్నాను ఇప్పుడు నేను ప్లాట్ఫామ్ నెంబర్ వన్ పైకి. ఇటువైపు కూడా అలాగే ఉంది ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఈ ఫ్లోరింగ్ అలాగే ఉంది. ఇటువైపు అప్డేట్ ఏంటంటే జస్ట్ ఇది రీసెంట్గా కట్టినటువంటి కాంపౌండ్ వాల్. అంతకుముందు కాంపౌండ్ వాల్ లేదు, ఇది రీసెంట్గా కట్టది కాంపౌండ్ వాల్ అనేది. కానీ ఫ్లోరింగ్ మాత్రం ఎలాగుందో స్టేషన్ మొదలైనప్పుడు ఫ్లోరింగ్ ఇప్పుడు కూడా అలాగే ఉంది. దీనిపైన ఎలాంటి టైల్స్ వర్క్స్ కానివ్వండి, ఫినిషింగ్ వర్క్ అనేది ఏది లేదు. జస్ట్ అట్లా ఫ్లోరింగ్ చేసి వదిలేశారు అంతే. అప్పుడు స్టేషన్ కట్టినప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉంది.
Nookapalli Mallial railway station station building మాత్రం స్టేషన్ ప్రారంభమైనప్పుడు ఎలా ఉందో ఇప్పుడు అలాగే ఉంది ఫ్రెండ్స్. కలర్ఫుల్గా సేమ్ అప్పుడు స్టార్టింగ్లో వచ్చాను అది నేను. ఆ స్టేషన్ అప్పుడు చూసినప్పుడు ఎలా ఉందో ఇప్పుడు సేమ్ యాజ్ it is అలాగే ఉంది. కలర్ ఏమాత్రం కూడా షేడ్ అవ్వలేదు. Nookapalli Mallial railway station as it ఈస్గా ఉంది. ఇక మీరు చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇదే కాంపౌండ్ వాళ్ళు. ఈ కాంపౌండ్ వాల్ అనేది ఇంతకుముందు లేకుండే, జస్ట్ రీసెంట్ అనేది ఈ కాంపౌండ్ వాల్ నిర్మించి. నూకపల్లి మల్యాల రైల్వే స్టేషన్ యొక్క ప్లాట్ఫామ్ నెంబర్ వన్ పైన మనం ఇటు చివరకు వచ్చాం ఫ్రెండ్స్. ఇదే నేమ్ బోర్డు. ఇక్కడ ఇటు చివరకు ఒక నేమ్ బోర్డు ఉంది, అటు చివరకు ఒక నేమ్ బోర్డు ఉంది. ప్లాట్ఫామ్ వన్నే. ఇక్కడ ప్లాట్ఫామ్ టూ అనేది ఎలాంటిది లేదు. జస్ట్ ప్లాట్ఫామ్ నెంబర్ వన్ ఉంది. ప్లస్ మళ్ళీ గూడ్స్ అన్లోడింగ్ లోడింగ్ చేసుకోవడానికి వీలు నిర్మించినటువంటి ఈ యార్డ్ ఉంది, గూడ్స్ యార్డ్ ఉంది. ఇవి రెండు మాత్రమే ఉన్నాయి ఇక్కడ. ప్లాట్ఫామ్ నెంబర్ వన్ మాత్రమే ఉంది మన నూకపల్లి మల్యాల రైల్వే స్టేషన్లో. ఇప్పుడు మీరు చూస్తున్న గుట్టనే కొండగట్టు ఫ్రెండ్స్. చూడండి, జాగ్రత్తగా గమనించండి. మీకు ఏం కనిపిస్తున్నాయో కామెంట్స్లో కూడా తెలపండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న కొండనే కొండగట్టు అది. అక్కడే మన ఆంజనేయ స్వామి వారు ఐదు వందల సంవత్సరాల క్రితం స్వయంభూగా వెలిసి ఉన్నారు. అక్కడికే భక్తులు ప్రతినిత్యం లక్షలాది మంది భక్తులు తండోపతండాలుగా దర్శనం చేసుకునే కొండగట్టు అదే ఫ్రెండ్స్. ఎంత దగ్గర నుంచి చూసారా, ఇక్కడ నూకపల్లి మల్యాల రైల్వే స్టేషన్ కూతవేటు దూరంలో జస్ట్ ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే మనకి కొండగట్టు దేవస్థానం ఉంది. అదే కనిపించేదే కొండగట్టు. మీకు అక్కడ ఏం కనిపించాయో కామెంట్స్లో తెలపండి. కరీంనగర్ నుంచి కాచిగూడ వైపు వెళ్తున్నటువంటి డెమో ప్యాసింజర్ ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ పైకి వస్తున్నారు ఫ్రెండ్స్. ఇరవై నిమిషాలు ఆలస్యంగా కరీంనగర్ టు కాచిగూడ వెళ్ళే డెమో ట్రైన్ ట్వంటీ మినిట్స్ లేట్గా వస్తుంది ఫ్రెండ్స్. నూకపల్లి మల్యాల రైల్వే స్టేషన్కి అనుకున్న టైం కన్నా ఇరవై నిమిషాలు లేట్గా వస్తుంది. ఇక్కడ చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి రెండు ట్రైన్ మాత్రమే, Karimnagar to Bodhan, Bodhan to Karimnagar, Karimnagar to Kacheguda, Kacheguda to Karimnagar, ఈ రెండు ట్రైన్లు మాత్రమే ప్రతినిత్యం ఈ నూకపల్లి మల్యాల్ రైల్వే స్టేషన్ మీదుగా ఇటు కరీంనగర్ వైపు వెళ్తున్నాయి, అలాగే ఇటు నిజామాబాద్ వైపు వెళ్తున్నాయి ఫ్రెండ్స్. ఈ ఈ రెండు ట్రైన్లు మాత్రమే ప్రతినిత్యం ఈ నూకపల్లి రైల్వే స్టేషన్ మీదుగా వెళ్తున్నాయి. కొండగట్టు దేవస్థానానికి ప్రతినిత్యం మన రాష్ట్రం నుండే కాక ఆంధ్రప్రదేశ్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, మహారాష్ట్ర, చెన్నై, బెంగళూరు నుంచి కూడా చాలామంది భక్తులు ఈ కొండగట్టు దేవస్థానానికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారిని దర్శించుకొని వెళ్తూ ఉంటారు. కాబట్టి ఈ స్టేషన్ని ఎంత త్వరగా డెవలప్ చేస్తే అందరికీ అంత ఉపయోగకరంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పటి వరకు బస్సులోనే ప్రయాణించిన వారు చాలామంది భక్తులు ఇకపై కొండగట్టుకి ట్రైన్లోనే వస్తారు. ఎందుకంటే ఈ వేములవాడ, ఈ కొత్తపల్లి టు మనోహరాబాద్ రైలు మార్గంలో భాగంగా నిర్మిస్తున్న వేములవాడ రైల్వే స్టేషన్ కూడా మనకి త్వరలోనే అందుబాటులో రాబోతుంది. కాబట్టి అక్కడికి వచ్చిన భక్తులు, వేములవాడకు వచ్చిన భక్తులు ట్రైన్లోనే ఈ కొండగట్టు దేవస్థానాన్ని కూడా వచ్చి ఏదైతే నూకపల్లి మళ్ళీ రైల్వే స్టేషన్ వచ్చి ఇక్కడ నుంచి స్వామివారిని దర్శించుకొని వెళ్తుంటారు. Hope you like this video friends. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.